మన దేశంలో ఏదైనా జాతి అంతరించిపోయేలా ఉంటే వాటిని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాం? అలాంటిది అంతరించిపోతున్న కళా నైపుణ్యాన్ని ఇంకెంత జాగ్రత్తగా కాపాడుకోవాలి? ఎన్నో తరాలుగా బొమ్మల తయారీని వృత్తిగా ఎంచుకున్న ఏటికొప్పాకల బొమ్మల కార్మికులు ప్రభుత్వం నుండి సరైన ప్రోత్సాహం కానీ గుర్తింపు కానీ ఉండేది కాదు. ఆ బొమ్మలను తయారు చేయాలంటే అంకుడు అనే కర్ర కావాలి. ఈ బొమ్మల తయారీలో వచ్చే ఆదాయం వాళ్ళకి సరిపోక చాలా ఇబ్బందులు పడేవారు. ఈ వార్త పవన్ కళ్యాణ్ చెవిలో పడింది. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ విషయంపై ఓ సభలో స్పందించారు.
మన etikoppaka మీకు తెలుసు కదా, మన etikoppaka ఒకసారి మన ఎలమంచిలి నుంచి నాకు ఎవరో బొమ్మలు తీసుకొచ్చారు. మన etikoppaka bommalu ఎంత కష్టపడతారో బొమ్మలు చేయడానికి. ఆ బొమ్మలు తీసుకొచ్చి వాళ్ళు అడుగుతా ఉన్నారు, మన etikoppaka కావాల్సింది ఒక అంకుడు కర్ర అంటాం. నేను నా తోటలో కూడా వేసాను అంకుడు కర్ర చెట్లు. ఆ అంకుడు కర్ర అని చెప్పి పాపం అంతరించిపోతున్న కళ etikoppaka bommalu మంది ఎలమంచిలో ఉన్నది, అంతరించిపోయే కళ. వాళ్ళని చూస్తా ఉంటే మహిళలు, ఆడపడుచులు, పిల్లలు, ఇంకా చెప్పాలంటే పొద్దునే చూశాను పాపం ఒక దివ్యాంగులు, ఆయన కూర్చొని కాళ్ళు పని చేయట్లేదు కానీ బొమ్మలు తయారు చేస్తున్నారు. అంత గొప్ప etikoppaka కళా నైపుణ్యం. మరి వారికి కావాల్సిన ముడిసరుకు ఏంటి? వారికి కావాల్సిన ముడిసరుకు అంకుడు కర్ర. అది అడగడానికే జనసేన ఉంది, వారికి నిలబడటానికే జనసేన.
అంకుడు కర్ర పెంపుకు సహాయం అందిస్తానని అన్నారు. జనసేన నిర్వహించిన ఒక మీటింగ్లో ఏటికొప్పాకు చెందిన సంతోష్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్కు వారు స్వయంగా చేసిన ఆంజనేయ స్వామి బొమ్మను పవన్ కళ్యాణ్కు బహుకరించారు. ఆ బొమ్మల తయారీ కోసం వారు ఎంత కష్టపడుతున్నారో వివరించారు.
అంకుడి కర్రతో చేత్తో తయారు చేస్తామండి బొమ్మలు. రోజు మొత్తం కష్టపడితే నేను, మా భార్య, మా పిల్లలు మొత్తం కష్టపడితే ఒక 1000 రూపాయలు చేస్తాం సార్. ఒక 500 మెటీరియల్ కాస్ట్. అలాగే etikoppaka గ్రామం అనేది ఆ మూలనే ఉంది, కానీ నెట్లో కొడితే ఇంటర్నెట్లో వస్తుంది దాని గురించి. దాంట్లో చూసి తెలుసుకోవడమే కానీ మా గురించి మమ్మల్ని ఈ గవర్నమెంట్ ఒకసారి కూడా పట్టించుకోలేదండి.
ఇప్పుడు etikoppaka బొమ్మ ఉంది, అది నాకు తెలుసు, నాకు నేను స్వయంగా తిరిగాను. దానికి ఎంకరేజ్మెంట్ ఉండదు. There is a lot of rural youth. Santosh Kumar అంటూ 7th class చదువుకొని ఇంత ప్యాషనేట్గా ఉంది. It is degree by itself, it is PhD by itself. అందరికీ రాదు ఇది. సో దీనికి ఎలాగ చేయాలి? సో ఇవన్నీ నాకు అవగాహన ఉన్నాయి.
అప్పటి నుండి ఆ కుటుంబాన్ని వైసీపీ నాయకులు ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. ఎంతలా అంటే ఆయన ఆత్మహత్యకు పాల్పడే అంతలా. పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ గ్రామస్తులను పిలిపించి వాళ్ళ అభివృద్ధి కోసం ఆలోచన చేశారు. కొండపల్లి, ఏటికొప్పాకల బొబ్బిలి బొమ్మలతో ముడిపడి ఉన్న ప్రత్యేకమైన హస్తకళ ప్రాముఖ్యత, కళాకారులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆ కళను కాపాడుకోవడానికి చేపట్టాల్సిన చర్యల గురించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్యమైన సూచనలు చేశారు. పవన్ కళ్యాణ్ సహకారంతో అంకుడు, పొణికి చెట్లను విస్తారంగా పెంచారు. ఉపాధి హామీ పథకంలో అంకుడు, పొణికి చెట్ల పెంపుకు ఏర్పాట్లు చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖకు సన్నాహాలు వెళ్ళాయి. ఇన్నేళ్లుగా వాళ్ళకి తగినంత గుర్తింపు రాలేదు.
కానీ పవన్ కళ్యాణ్ సహకారంతో మొన్న జరిగిన రిపబ్లిక్ డే పెరేడ్లో ఈ ఏటికొప్పాకల బొమ్మల ప్రదర్శన జరిగింది. మన తెలుగువారి సంస్కృతి సంప్రదాయాన్ని తెలియజేస్తూ తయారు చేసిన బొమ్మలు అందరి హృదయాలను ఆకట్టుకున్నాయి. అంతేకాకుండా andhrapradesh రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసిన ఈ ఏటికొప్పాకల బొమ్మల శకటానికి కేంద్ర ప్రభుత్వం పురస్కారంతో గౌరవించింది. మొన్నటి వరకు ఈ ఏటికొప్పాకల గ్రామం గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. కానీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఆ గ్రామం వెనుక నిలబడ్డారో ఇప్పుడు ఆ గ్రామం పేరు యావత్ భారతదేశానికి తెలిసింది. కళా నైపుణ్యం విలువ తెలిసిన పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు ఉంటే ఎటువంటి కళ కనుమరుగవదు. గత ప్రభుత్వం etikoppaka కళను నిర్లక్ష్యానికి గురి చేస్తే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం etikoppaka కళకు జాతీయ స్థాయి గుర్తింపు తీసుకొచ్చేందుకు కృషి చేస్తూ రిపబ్లిక్ డే పరేడ్లో etikoppaka కళను ప్రదర్శించిన రాష్ట్ర శకటం మూడో స్థానంలో నిలిచి జాతీయ పురస్కారానికి ఎంపికైంది.